రెండు వేల ఇరవై మూడు వెళ్లిపోయింది, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కూడా స్టార్ట్ అయిపోయింది. అయితే గతకాలపు మధుర స్మృతులను నెమరు వేసుకుంటూనే గతేడాది జరిగిన దారుణాలను కూడా ఓసారి జ్ఞప్తికి తెచ్చుకోవటం మానవ సహజం. గతేడాది టాలీవుడ్కు ఎన్నో ఊహించని విజయాలు దక్కినా చాలామంది సినీ ప్రముఖులు మాత్రం తెలుగు ప్రేక్షకులకు దూరమయ్యారు. అసలు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మరణించిన సినీ ప్రముఖులు ఎవరు, ఎవరు ఏ వయసులో చనిపోయారు, వారి మరణానికి గల కారణాలు ఏమిటి అన్న వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. jamuna ఈ పేరు వినగానే గుండమ్మ కథ సినిమాలోని పెంకి కూతురే మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. అలాగే శ్రీకృష్ణ తులాభారం సినిమాలోని సత్యభామ పాత్రే మనసులో మెదులుతూ ఉంటుంది. అహంభావం, అమాయకత్వం, మంచితనం అన్నీ కలగలిపి పోతపోసినట్టు ఉండే పాత్రలే ఆమెకు సినిమాల్లో ఎక్కువగా లభించాయి కూడా. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జనవరి నెల ముగుస్తోందో లేదో అంతలోనే jamuna గారు మనకు దూరమయ్యారు అన్న వార్త బయటకు వచ్చింది. నటనకు దూరమయ్యి చాన్నాళ్లే అవుతున్నా, అప్పుడప్పుడు సినీ కార్యక్రమాల్లో తలుక్కున మెరుస్తున్నా, యూట్యూబ్ ఇంటర్వ్యూల ద్వారా ఈ తరం యువతకు ఆమె ఎవరో తెలియజేసినా ఆమె ఇక లేరు అని తెలిసి మనసు కకావికలం అయిపోయింది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జనవరి ఇరవై ఏడవ తారీఖున jamuna గారు కన్ను మూశారు. ఆమె చనిపోయే సమయానికి ఆమెకు సరిగ్గా ఎనభై ఆరేళ్లు. వయసు పైబడిన తర్వాత సహజంగానే వచ్చే అనారోగ్య పరిస్థితులే ఆమె మరణానికి కారణమయ్యాయని వైద్యులు తేల్చారు. వెండితెర సత్యభామగా సినీ జనాలు పిలుచుకునే ఆమె వాస్తవానికి మన తెలుగు అమ్మాయి కాదు. పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరం ఆగస్టు ముప్పైన హంపీలో జన్మించిన jamuna గారి అసలు పేరు జనాబాయి. జ్యోతిష్కుల సూచనతో ఆమె తల్లిదండ్రులు ఆమె పేరును జమునగా మార్చారు. పంతొమ్మిది వందల యాభై ఏడో సంవత్సరంలో విడుదలైన పుట్టిల్లు సినిమాతో వెండితెరకు పరిచయమైన jamuna గారు తెలుగు, తమిళం, కన్నడ, హిందీ భాషల్లో కలిపి కొన్ని వందల చిత్రాల్లో నటించారు. గడుసైన పాత్రలు, ముఖ్యంగా సత్యభామ పాత్రకు ఆమె కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచారు. సినిమాలతో పాటు రాజకీయాల్లోనూ కూడా jamuna గారు రాణించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరం కాంగ్రెస్ పార్టీ తరఫున రాజమండ్రి నుంచి లోక్సభకు ఎంపికయ్యారు. ఆ తర్వాత వయసు పెరుగుతున్న కొద్దీ సినిమాలకు, రాజకీయాలకు, ఇతర వ్యవహారాలకు దూరమయ్యారు. తెలుగు సినీ పరిశ్రమలో బాలకృష్ణ గారు అంటే ఆమెకు వెనలేని ప్రేమ. ఎన్టీఆర్ గారికి కొడుకు అవడంతో ఆయనంటే jamuna గారు పుత్ర ప్రేమను చూపించేవారు. ఇక jamuna గారు అలా వెళ్ళిపోయారో లేదో, ఆమె మరణించి వారం కూడా గడవకముందే తెలుగునాట మరో షాకింగ్ న్యూస్ వినిపించింది. కలలో కూడా ఊహించని రీతిలో కళా తపస్వి k viswanath గారు కన్నుమూశారు. తెలుగులో ఆణిముత్యాలు లాంటి సినిమాలు ఏవి అని ఓ లిస్టును కనుక రాసుకుంటే వాటిల్లో k viswanath గారు తీసిన సినిమాలకు చోటు దక్కకుండా అస్సలు ఉండదు. శంకరాభరణం, సాగర సంగమం, స్వాతిముత్యం ఇలా ఆయన తీసిన ప్రతి సినిమా కూడా ఓ ప్రయోగమే. ఆయన సినిమాల్లో ఎంత పెద్ద హీరోలు నటించినా ఆయా నటులకు బదులుగా ఆయన రాసుకున్న పాత్రలే తెర మీద కనిపించడమే ఆయన ప్రత్యేకత. దాదాపుగా యాభై మూడు సినిమాలకు ఆయన దర్శకత్వం వహించారు. రెండు వేల పదో సంవత్సరంలో శుభప్రదం సినిమాయే ఆయన మెగాఫోన్ పట్టిన చివరి సినిమా. ఆ తర్వాత ఆయన సినిమాలకు దర్శకత్వం వహించలేదు. అయితే అడపాదడపా కొన్ని సినిమాల్లో మాత్రం కొన్ని కీలక పాత్రల్లో నటించారు, తెరపైన కనిపించారు. రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో కూడా ఆయన ఓ కన్నడ సినిమాలో కనిపించారు. అలా చనిపోయే వరకు కూడా ఆయన నటిస్తూనే ఉన్నారు. ఈ కాలం యువత అభిప్రాయాలకు నచ్చేలా సినిమాలు తీయలేనని దర్శకత్వానికి దూరంగా ఉండిపోయిన ఆయన నటుడిగా మాత్రం చనిపోయే వరకు ప్రేక్షకుల ముందుకు వచ్చారు. చివరకు తొంభై రెండేళ్ల వయసులో ఫిబ్రవరి రెండో తారీఖున ఆయన ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. తొంభై రెండేళ్ల వయసు కదా, సహజంగానే వచ్చే వృద్ధాప్య సమస్యలే ఆయన మరణానికి కారణమని వైద్యులు తేల్చారు. ఇక ఆయన మరణించిన రెండు రోజుల్లోనే మరో చెడు వార్త తెలుగు సినీ ఇండస్ట్రీ వినాల్సి వచ్చింది. ప్రముఖ గాయని వాణి జయరాం గారు కూడా ఫిబ్రవరి నెలలోనే కన్నుమూశారు. డెబ్బై ఏడేళ్ల వయసులో ఫిబ్రవరి నెల నాలుగో తారీఖున వాణి జయరాం గారు మరణించారు. అయితే ఆమె మరణానికి అనారోగ్య సమస్యలు ఏమీ కారణం కాదు. తమిళనాడు రాష్ట్రంలోని చెన్నై సిటీలోనే వాణి జయరాం గారు నివసిస్తూ ఉన్నారు. డెబ్బై ఏడేళ్ల వయసు వచ్చినా కూడా ఆమె ఒంటరిగా ఇంట్లో ఉంటున్నారు. ఉదయం సాయంత్రాలు పని మనుషులు వచ్చి పనిచేసి వెళ్తూ ఉండేవారు. అయితే ఫిబ్రవరి నాలుగో తారీఖున ఉదయం ఇంటికి వచ్చిన పని మనిషి ఎన్నిసార్లు పిలిచినా తలుపు తీయలేదు. ఫోన్ చేసినా కూడా వాణి జయరాం గారి నుంచి రెస్పాన్స్ లేదు. దీంతో చుట్టుపక్కల వారి సాయంతో తలుపులు పగలగొట్టి చూసేసరికి రక్తపు మడుగులో వాణి జయరాం గారు పడి ఉన్నారు. ఆసుపత్రికి తీసుకెళ్లే లోపే ఆమె మరణించారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు మొదట అనుమానాస్పద మృతి కేసుగా నమోదు చేసుకున్నప్పటికీ చివరకు విచారణ తర్వాత ఆమె కాలు జారి కింద పడిపోవడంతో తలకు బలమైన గాయం అవడం వల్లే చనిపోయారని పోలీసులు తేల్చారు. వయసు మీద పడిన తర్వాత ఎవరో ఒకరి సాయం ఉండాలని, లేకుంటే ఇలాంటి ఘటనలే జరుగుతాయని వాణి జయరాం గారి మరణం ఉదాహరణగా నిలిచింది. ఫిబ్రవరి నాలుగో తారీఖున వాణి జయరాం గారు మరణించారు కదా. ఆమె మరణించిన రెండు వారాలకే నందమూరి తారకరత్న గారు కన్నుమూశారు. అప్పటికే దాదాపుగా ఇరవై మూడు రోజుల పాటు ఆయనకు చికిత్సను అందిస్తూ వచ్చారు. చివరకు ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖున ఆయన మరణించినట్టు బెంగళూరులోని నారాయణ హృదయాలయ వైద్యులు తేల్చి చెప్పారు. చిత్తూరు జిల్లా కుప్పంలోని జనవరి ఇరవై ఏడో తారీఖున నారా లోకేష్ గారి యువగళం ప్రారంభ సభలో పాల్గొన్న నందమూరి తారకరత్న సడన్గా కుప్పకూలిపోయారు. దీంతో మొదట్లో కుప్పంలో ఆయనకు వైద్య సహాయం అందించినప్పటికీ మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్కు షిఫ్ట్ చేయాలా లేక దగ్గరగా ఉండే బెంగళూరుకు తీసుకెళ్లాలా అన్న దానిపై తర్జన భర్జన జరిగింది. అదే రోజు బెంగళూరు నుంచి వైద్యులు వచ్చి పరీక్షలు కూడా చేయించారు. చివరకు హైదరాబాద్లోని నారాయణ హృదయాలయ ఆసుపత్రికి తరలించారు. ఆ రోజు నుంచి దాదాపుగా ఇరవై మూడు రోజుల పాటు నందమూరి తారకరత్నకు అదే ఆసుపత్రిలో ట్రీట్మెంట్ జరిగింది. అయినప్పటికీ కూడా ఆయన కోలుకోలేకపోయారు. మొదట గుండెపోటుతో ఆయన కుప్పకూలిపోయినప్పటికీ ఆ తర్వాత మల్టిపుల్ ఆర్గాన్స్ ఫెయిల్యూర్స్ వల్ల ఆయన మరణం సంభవించింది. శరీరం అంతా ఇన్ఫెక్షన్ పెరిగిపోవటం కూడా ఆయన మరణానికి కారణమైంది. ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖునే ఆయన తుది శ్వాస విడిచారు. ఇక ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖున నందమూరి తారకరత్న గారు కన్నుమూసిన తర్వాత ఓ రెండు నెలల పాటు టాలీవుడ్లో ఎలాంటి చేదు వార్తలు వినిపించలేదు. అయితే మే నెలలో మాత్రం మళ్ళీ టాలీవుడ్లో ఓ చేదు ఘటన జరిగింది. మ్యూజిక్ డైరెక్టర్ రాజ్ గారు మే నెల ఇరవై ఒకటో తారీఖున కన్నుమూశారు. తెలుగు ప్రేక్షకులకు మరపురాని పాటలను అందించిన రాజ్ కోటి ద్వయంలో ఒకరైన రాజ్ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మే ఇరవై ఒకటో తారీఖున తుది శ్వాస విడిచారు. గుండెపోటుతో హైదరాబాదులోని ఆయన నివాసంలో కన్నుమూశారు.
పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరం జూలై నెల ఇరవై ఏడో తారీఖున జన్మించిన రాజ్ అసలు పేరు తోటకూర సోమరాజు. కోటితో కలిసి ఈయన దాదాపు నాలుగు వందల చిత్రాలకు సంగీతాన్ని అందించారు. కమర్షియల్ చిత్రాలకు మ్యూజిక్ డైరెక్టర్స్గా పేరుగాంచిన రాజ్ కోటి ద్వయం దశాబ్దాల పాటు సినీ ప్రియులను అలరించారు. ఈ జోడీ విడిపోయిన తర్వాత కోటి మ్యూజిక్ డైరెక్టర్గా సక్సెస్ అయినప్పటికీ రాజ్ మాత్రం పెద్దగా కనిపించకపోవటం గమనార్హం. ఇక రాజ్ గారి మరణ వార్త విని ఆయన అంత్యక్రియలు కూడా ముగిశాయో లేదో తెలుగునాట మరో మరణ వార్త వినిపించింది. ఒక్కరోజు గ్యాప్లోనే ఒకప్పటి hero cum character artist Sarath Babu గారు కూడా కన్నుమూశారు. మే నెల ఇరవై రెండవ తారీఖున sarath babu గారు మరణించారు. పెద్ద కుటుంబమే ఆయనది, కానీ తోడుగా మాత్రం ఎవరూ కూడా లేరు. rama prabhaతో పెళ్లి అయినా కూడా కానట్టే విడిపోయారు. ఎవరి దారిన వాళ్ళు జీవిస్తూ వస్తున్నారు. అసలు ఆయన పెళ్ళే పెద్ద కాంట్రవర్సీ కూడా. చాన్నాళ్లుగా ఒంటరిగా జీవిస్తున్న sarath babu గారికి ఎందుకనో కిడ్నీ, లివర్ సమస్యలు వెంటాడాయి. వాస్తవానికి ఆయనకు మద్యం అలవాటు లేదు, సిగరెట్లు కూడా తాగే అలవాటు లేదు. అయినప్పటికీ sarath babu గారు కిడ్నీ, లివర్ సంబంధిత సమస్యలతోనే మరణించారు. ఆయన చనిపోయినప్పటికీ ఆయనకు సరిగ్గా డెబ్బై ఒక్కేళ్ళు. శ్రీకాకుళం జిల్లాలోని ఆముదాల వలసకు చెందిన sarath babu చిన్నతనం నుంచి ఐపీఎస్ కావాలని కలలు కన్నారు. కానీ అనుకోకుండా నాటక రంగంలోకి వచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో విడుదలైన రామరాజ్య సినిమాతో హీరోగా మారారు. ఆ తర్వాత హీరోగా, విలన్గా, సహాయ నటుడిగా దాదాపుగా రెండు వందల యాభై చిత్రాల్లో నటించారు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో విడుదలైన ఫోర్ థౌజండ్ అనే తమిళ సినిమాయే ఆయనకు నటుడిగా చివరి సినిమా. అందులో ఆయన విలన్గా నటించడం గమనార్హం. ఇక sarath babu గారు మరణించిన మూడు వారాల తర్వాత tollywoodను మరో పెద్ద కుదుపు తగులుకుంది. సోషల్ మీడియాలోనూ బుల్లి తెరపైన కూడా ఓ సెన్సేషనల్ వ్యక్తి అయిన rakesh master గారు అర్ధాంతరంగా కన్నుమూశారు. అసలు ఆయన చనిపోతారు అని కూడా ఎవరు కూడా కలలో ఊహించలేదు కూడా. ఆట, ఢీ వంటి రియాలిటీ షోల ద్వారా కెరీర్ను మొదలుపెట్టిన rakesh master పదిహేను వందలకు పైగా సినిమాలకు rakesh master కొరియోగ్రాఫర్గా పనిచేశారు. వ్యక్తిగత కారణాల వల్ల బుల్లితెరకు దూరమైన యూట్యూబ్లో ఇంటర్వ్యూలతోనూ సొంత యూట్యూబ్ ఛానల్తోనూ rakesh master నెట్టింట పెద్ద అలజడినే సృష్టించారు. ఆయన ఇంటర్వ్యూను తీసుకొని యూట్యూబ్ ఛానల్ వాళ్ళు లేదంటే అతిశయోక్తి కాదు. అంతేకాదు, మీమ్స్ పేజీల్లో కూడా ఆయన ఓ పెద్ద స్టార్. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జూన్ నెలలోనే rakesh master విశాఖలో జరిగిన ఓ ఈవెంట్లో పాల్గొన్నారు. ఆ తర్వాత హైదరాబాద్కు తిరిగి వచ్చాక తీవ్ర అస్వస్థతకు లోనయ్యారు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జూన్ నెల పద్దెనిమిదో తారీఖున మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో హైదరాబాద్లోని గాంధీ హాస్పిటల్లో ఆయన అడ్మిట్ అయ్యారు. వాస్తవానికి ఆయన అసలే డయాబెటీస్ పేషెంట్. అందులోనూ ఆయనకు ఉన్న చెడు అలవాట్ల వల్ల అప్పటికే శరీరంలోని మల్టీ ఆర్గాన్స్ ఫెయిల్యూర్ జరిగింది. దీంతో పరిస్థితి విషమించి అదే రోజు సాయంత్రం ఐదు గంటలకు rakesh master మరణించారు. ఆయన చనిపోయినప్పటికీ ఆయనకు సరిగ్గా యాభై ఐదేళ్ల వయసు మాత్రమే. ఇక rakesh master మరణం తర్వాత tollywoodను కుదిపేసిన మరో మరణం chandra mohan గారిదే. ఒకప్పటి హీరో, ఈ తరం వారికి క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయిన chandra mohan గారు కూడా రెండు వేల ఇరవై మూడులోనే తెలుగు సినీ జనాలకు దూరమయ్యారు.
పంతొమ్మిది వందల నలభై మూడో సంవత్సరం మే నెల ఇరవై మూడో తారీఖున జన్మించిన chandra mohan గారు రంగుల రాట్నం సినిమాతో పంతొమ్మిది వందల అరవై ఆరులో సినిమాల్లోకి ఆరంగేట్రం చేశారు. హీరోగానే కాకుండా విలన్గా, కమెడియన్గా, సహాయ నటుడిగా ఇలా విభిన్న పాత్రలు నటించి మెప్పించారు. పదహారేళ్ల వయసు, సిరిసిరి మువ్వ సినిమాలకు గాను ఉత్తమ నటుడిగా ఫిల్మ్ఫేర్ అవార్డులను chandra mohan గారు అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో చందమామ రావే సినిమాకు గాను ఉత్తమ హాస్య నటుడిగా నంది అవార్డు, రెండు వేల ఐదులో అతనొక్కడే సినిమాకు గాను ఉత్తమ సహాయ నటుడిగా నంది అవార్డులు అందుకున్నారు. అయితే వయసు మీద పడుతున్న కొద్దీ ఆయన సినిమాలను తనంతట తానే తగ్గిస్తూ వచ్చారు. ఓ క్రమంలో ఆయన ఎదుర్కొంటున్న అనారోగ్య సమస్యల వల్ల పెద్ద పెద్ద హీరోల షూటింగ్లే రద్దవలసిన పరిస్థితులు తలెత్తాయి. దీంతో తన వల్ల వేరే వాళ్ళు ఇబ్బందులు పడకూడదన్న అభిప్రాయంతో అసలు సినిమాలకే దూరమయ్యారు. వాస్తవానికి ఆయన షుగర్ వ్యాధితో బాధపడుతూ ఉన్నారు. అంతేకాకుండా తరచూ డయాలసిస్ కూడా చేయించుకుంటూ ఉన్నారు. వయసు కూడా డెబ్బై ఎనిమిదేళ్లు. దీంతో సహజంగానే వృద్ధాప్య సమస్యలకు తోడుగా ఈ డయాలసిస్, షుగర్ కూడా బాగా ఇబ్బంది పెట్టాయి. పరిస్థితి విషమించడంతో ఆయన్ను ఆసుపత్రికి తరలించారు. చివరకు నవంబర్ పదకొండవ తారీఖున హైదరాబాద్లోని అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ chandra mohan గారు తుది శ్వాస విడిచారు. ఇక వీరితో పాటుగా డబ్బింగ్ ఆర్టిస్టు శ్రీనివాసమూర్తి, తమిళ నటుడు మనోబాల, ప్రముఖ సీనియర్ దర్శకుడు సాగర్, సెకండ్ హ్యాండ్, కుందనపు బొమ్మ వంటి సినిమాలో నటించిన సుధీర్ వర్మ లాంటి వాళ్ళు కూడా రెండు వేల ఇరవై మూడులోనే కన్నుమూశారు. ఇదండి రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో సినీ ప్రేక్షకులకు దూరమైన సినీ ప్రముఖుల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.